నమస్కారం అండి. ఇప్పుడున్న ప్రపంచంలో లక్షల కొలది సాధన ప్రాక్టీస్ చేసే సాధకులు, వేల కొలది సాధన నేర్పించే గురువులు ఉండడం జరిగింది. అయితే ఇప్పుడిప్పుడే సాధన ప్రాక్టీస్ చేస్తున్న బిగినర్ సాధకులకి అనేక రకాల సందేహాలు. సార్, ఇంతమంది గురువుల్లో మేము ఏ గురువుని ఎంచుకోవాలి? సాధన ప్రాక్టీస్ చేసేటప్పుడు ఖచ్చితంగా గురువు ఉండాలా? ఏ సాధన ప్రాక్టీస్ చేయడం వల్ల మేము ఉన్నతమైన స్థాయికి చేరుకోగలం అనే విషయం మాకు అర్థం కావట్లేదండి. రకరకాల వీడియోస్ చూస్తున్నాం, ఒక సాధన తర్వాత మరొక సాధన ప్రాక్టీస్ చేస్తున్నాం. ఇలా అనేక రకాలుగా ఎన్ని సంవత్సరాలు ప్రయత్నం చేస్తున్నా సరే ఎటువంటి ఫలితం అనేది మాకు అందడం లేదు. విషయం మాకు అర్థం కావట్లేదు. ఏ విధంగా ముందుకెళ్ళాలో అనే విషయం తెలియక ఇక్కడే మేము ఆగిపోతున్నాం. కొన్ని రోజులు సాధన ప్రాక్టీస్ చేసిన తర్వాత కొన్ని కొన్ని anubavalu కలుగుతున్నాయి, అద్భుతంగా అనిపిస్తుంది, సాధన వదలాలనిపించట్లేదు. కానీ ముందుకెళ్లేందుకు ఒక మార్గం అనేది కనిపించట్లేదు. మాకు ఏవైనా సందేహాలు వచ్చేటప్పుడు ఆ యొక్క సందేహాలని నివృత్తి చేసే ఒక వ్యక్తి మా వద్ద లేరు, కొంచెం మాకు తెలియజేయండి అని అడగడం జరిగింది. మొదటగా గురువుని ఏ విధంగా ఎంచుకోవాలి, దాని తర్వాత ఎటువంటి సాధన ప్రాక్టీస్ చేయాలి అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, మీరు రకరకాల యూట్యూబ్ ఛానల్స్లో రకరకాల గురువులు చూసుంటారు. మీరు ఒక గురువు యొక్క వీడియో చూస్తున్నప్పుడు మీకు కొన్ని సందేహాలు ఉంటాయి. ఆ యొక్క సందేహాలకు ఆ యొక్క గురువు చెప్తున్న సబ్జెక్టు మీకు పూర్తిగా అర్థమై ఆ యొక్క సందేహం తొందరగా మీలోంచి బయటకు పోయింది. మీ యొక్క మనసుకి ఆ యొక్క గురువు గారు చెప్తున్న విషయం అనేది హత్తుకోవడం జరిగింది. తద్వారా మీకుండే చాలా రకాల డౌట్స్కి సమాధానాలు దొరికి, అలాగే ఆ గురువు చెప్తుంటే పదే పదే ఆ యొక్క వీడియో చూడాలని, ఆ గురువు గారితో మాట్లాడాలని, అలాగే అతని వద్ద సాధన తీసుకుంటే బాగుంటుందని మీ మనసుకి కొంతవరకు అనుభవం కలుగుతుంది. అలా ఏ గురువు ద్వారా మీకు అనుభవం కలిగిందో ఖచ్చితంగా ఆ గురువుని కాంటాక్ట్ అవ్వండి. అవి వారి ద్వారా సాధన తీసుకునేందుకు ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు ఫలితం అనేది అద్భుతంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. అయితే సార్, కొంతమంది గురువులు వారి యొక్క కాంటాక్ట్ నెంబర్స్ కానీ వారు ఎక్కడుంటారో మాకు తెలియట్లేదండి. మరి వారిని కనుగొనే అవకాశం మాకు లేదు కదా, అప్పుడు ఎటువంటి గురువులను ఎంచుకోవాలి అని మరొక సందేహం కలుగుతుందని నేను అడుగుతున్నారు. మీరు చూస్తున్న ఇన్ని రకాల వీడియోస్లో కొంతమంది గురువుల యొక్క వీడియోస్ చూడగానే మీకు ఏ విధమైన ఫీలింగ్ కలిగిందో, అలాగే మరి యొక్క గురువు గారు
వీడియో చూసినప్పుడు కూడా
మీకు దగ్గర దగ్గరికి అటువంటి ఫీలింగ్ కలుగుతుంది. కాబట్టి వారిని కాంటాక్ట్ చేసినా సరే మీకున్న సమస్య నుంచి మీరు బయటపడడం జరుగుతుంది. అయితే ఎటువంటి సాధన ఎంచుకోవాలి అని సందేహం ప్రతి ఒక్కరికి ఉంటుంది.
18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల వరకు వారి యొక్క శరీరం సాధన చేసేందుకు సహకరించే ఏ వ్యక్తి అయినా సరే హఠయోగ, kriyayoga, రాజయోగ, మంత్ర సాధన, లయయోగ ఇలా రకరకాల సాధనా పద్ధతులు ఉన్నాయి. ఇటువంటి ఏ ఒక్క సాధన పద్ధతినైనా సరే మీరు ఎంచుకొని సాధన ప్రాక్టీస్ చేయొచ్చు. అయితే మీ యొక్క శరీరానికి ఏ ఒక్క సాధన ప్రాక్టీస్ చేస్తే అనుకూలంగా ఉంటుందో అనే విషయాన్ని మీకు మీరుగా గురువు దగ్గరికి వెళ్ళి మీకుండే రకరకాల తెలుసుకోవాలి.
సందేహాలను చెప్పి
అప్పుడు ఆ యొక్క సాధన అనేది మీకు సూటబుల్ అవుతుందా లేదా అనే విషయం మీకు తెలుస్తుంది. 60 నుండి 70, 70 నుండి 80 ఇంతకన్నా పై పై వయసులో ఉండే సాధకులు మాత్రం మీరు ఇటువంటి యోగ సాధన పద్ధతులు మాత్రం ఎంచుకోకండి. ఎందుకంటే మీ శరీరంలో చాలా వరకు శక్తి హీనించిపోయింది. మీరు ఏ సాధన చేద్దామన్నా సరే మీ శరీరం సహకరించదు. అటువంటిప్పుడు మీరు నార్మల్గా కూర్చొని ధ్యానం చేయడం కానీ, ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయాన్ని తెలుసుకోవడం కానీ, ప్రతి క్షణం భగవంతుడి యొక్క నామాన్ని మనసులో జపించడం కానీ, ఇటువంటి ప్రక్రియలు చేసినట్లయితే మీరు తర్వాతి జన్మలో ఒక మంచి జన్మ తీసుకుని ఒక ఉత్తమమైన సాధన తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు ఈ సాధనలోకి రావాలనుకుంటే చాలా రకాల ఇబ్బందుల్ని ఫేస్ చేయవలసిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ సాధనలు ఎంచుకోకండి. అయితే సార్, మీరు గురువు లేకుండా సాధన చేయొచ్చా లేదా అనే మరికొందరు సాధకులు అడుగుతున్నారు. చూడండి, మీరు కొన్ని సంవత్సరాల నుండి యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నారు కదా, ప్రతి గురువు చెప్తున్న వీడియోని ఆశ్రయిస్తూ రకరకాల పద్ధతులను తెలుసుకుంటున్నారు కదా, మీకు ఏమైనా ప్రతిఫలం కనిపించిందా మీరు చేస్తున్న సాధనలో కానీ? ఇవి ఒక్కసారిగా మీకు మీరుగా క్వశ్చన్ వేసుకోండి. వేసుకుని ఎంతవరకు మీకు ప్రతిఫలం కనిపించిందో అనే విషయాన్ని మీకు మీరుగా తెలుసుకుంటే అప్పుడు గురువు యొక్క అవసరం ఉందా లేదా అనే విషయం మీకు తెలుస్తుంది. చూడండి, మనం ఎన్ని వీడియోస్ చూసినా, రకరకాల విషయాల గురించి మనం యూట్యూబ్ ఛానల్లో తెలుసుకున్నా సరే గురువు మనకు చెప్పే విషయం చాలా డిఫరెంట్గా ఉంటుంది. గురువు మనకు సాధన చేసేటప్పుడు తను సాధన ప్రాక్టీస్ చేసిన సాధనలో ఒక 10% సాధనని మనకు శక్తిపాతం చేసి సాధన ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మనం కొన్ని సంవత్సరాల నుంచి సాధన చేసినా సరే కలగలేని అద్భుతమైన anubavalu, రాలేని అద్భుతమైన చేంజెస్ మీకు కొన్ని వారాలలో, కొన్ని నెలల్లో రావడం జరుగుతుంది. తద్వారా మీ జీవితంలో అద్భుతమైన మార్పులు రావడం జరుగుతుంది. కాబట్టి గురువు ఖచ్చితంగా ఉండాలి. గురువు లేకుండా మీరు ఏ సాధన ప్రాక్టీస్ చేసినా సరే అది ఎటువంటి ప్రయోజనాన్ని ఇవ్వదు. ఒక గుడ్డివాడు రోడ్డుని దాటుతున్నప్పుడు పెద్ద వెహికల్ వచ్చి తను గుద్దే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మీరు కూడా గురువు లేకుండా సాధన ప్రాక్టీస్ చేస్తే అనేక రకాల సమస్యలను ఎదుర్కొని ప్రాబ్లమ్స్లో పడవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్త వహించండి. నేను నేర్పిస్తున్న kriyayoga సాధనలో సాధన ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలి, సాధన చేస్తున్నప్పుడు మనకి ఎటువంటి ఇబ్బందులు వస్తాయి, ఆ యొక్క ఇబ్బందుల నుండి ఎలా బయటపడాలి, అలాగే మనకు కావలసిన దాన్ని మనం ఎలాగా సంపాదించుకోవాలి, సాధనలో ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలంటే మనల్ని మనం ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి అనే రకరకాల విషయాలను వివరిస్తూ క్రియాయోగ సాధన ఇవ్వడం జరుగుతుంది. తద్వారా సాధకులు చాలా వరకు వారికి ఉండే ప్రాబ్లం నుంచి బయటపడుతున్నారు. అలాగే అనేక రకాల ఆలోచనల నుంచి బయటపడి ఆలోచన రహిత స్థితిలో వారికి ధ్యానం జరగడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు కూడా ఉపయోగించుకోవచ్చు. Thank you.